నమస్కారం, హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో హిందుస్థాన్ వరి Hi-bloom దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎంత మోతాదులో పిచికారి చేసుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాం. ఇది వచ్చేసి హిందుస్థాన్ వరి Hi-bloom. దీనిలో వచ్చేసి మనకి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ లిక్విడ్ అంటే సముద్రపు నాచుతో తయారవుతుంది. అలానే ఇందులో మనకి micro nutrients and secondary nutrients ఉండడం వల్ల మొక్క అనేది బలంగా పెరిగి పూత, కాత, ఇగురు, సైడ్ బ్రాంచెస్ అనేవి అధిక మోతాదులో వచ్చి కాయ సైజ్ అనేది పెరిగి కాయ షైనింగ్ కూడా మనకి వస్తుంది. ఈ Hi-bloom వచ్చేసి మనకి 1 లీటర్ బాటిల్ ప్యాకింగ్ లో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం 50 రోజుల మొక్కకి అనగా పూత దశలో పిచికారీ చేసుకోవడం వల్ల పూత అనేది రాలకుండా ఉండి అధిక దిగుబడిని ఇస్తుంది. ఈ Hi-bloom వచ్చేసి మనం 2 ఎకరాల వరకు పిచికారీ చేసుకోవచ్చు, అంటే 400 లీటర్ల వరకు మనం పిచికారీ చేసుకోవచ్చు. అలానే దీన్ని మనం డ్రిప్ కూడా వాడుకోవచ్చు. డ్రిప్ వచ్చేసి 2 లీటర్ల వరకు వదలాలి. దీన్ని మనం డ్రిప్ కు వాడడం వల్ల భూమి అనేది గుల్లగా ఏర్పడి వేరు వ్యవస్థ అనేది బలంగా ఏర్పడుతుంది. దాని ద్వారా మనం మొక్క అనేది బలంగా నిలబడుతుంది. దీన్ని మనం వివిధ పంటల్లో వాడుకోవచ్చు. అంటే పత్తి, మిరప, వరి, మినుము, పెసర, కూరగాయల తోటల్లో, పండ్ల తోటల్లో ఇలా అనేక రకమైన పంటల్లో వాడుకోవచ్చు. మన దగ్గర ఈ ఒక రకమైన ప్రోడక్టే కాకుండా అన్ని పంటలకు అన్ని రకమైన మందులు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఏపీ, తెలంగాణ మరియు కర్ణాటక ఇతర రాష్ట్ర ప్రాంతాలకు కూడా మనం సరఫరా చేస్తున్నాము. మీకు కూడా కావాలనుకుంటే కిందున్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని వివరాల కోసం హిందుస్థాన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.